రావు తాను మాత్రం నీతిమాలిన పనులే చేస్తుంటారు. తన వ్యవస్థలకు, చట్టాలకు అతీతుడని భ్రమల్లో ఉంటూ వస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా వేల కోట్ల డిపాజిట్లు సేకరించడమే కాకుండా చిట్టు వాటాదారులను సైతం ప్రైజ్ మనీ కూడా ఇవ్వకుండా వాళ్లను ఇబ్బందులు పెట్టారు. ఈ క్రమంలో మార్గదర్శి చిట్స్ మీద కోర్టులో పలు కేసులు విచారణలో ఉన్నాయి. ఈ క్రమంలో మార్గదర్శికి సుప్రీంకోర్టులో గట్టిగా ఎదురుదెబ్బ తగిలింది. మార్గదర్శిపై విచారణను కొట్టేస్తూ నాటి ఉమ్మడి హైకోర్టు ఇచ్చిన తీర్పును నేడు కొట్టేసిన సుప్రీంకోర్టు తిరిగి ఈ కేసును విచారణ చేయాలని తెలంగాణ హైకోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశం జారీ చేసింది. డిపాజిటర్స్ క్లెయిమ్స్ల కోసం పబ్లిక్ నోటీసెస్ ఇవ్వాలని ఆదేశించారు. మాజీ హైకోర్టు జడ్జిని నియమించి పరిశీలన చేయాలని తీర్పునిచ్చారు. తెలంగాణ, ఏపీ ప్రభుత్వం, ఆర్బీఐ, ఉండవల్లి ఈ కేసులో వాదనలు వినిపించాలి. ఆరు నెలల్లో ఈ కేసు విచారణ తెలంగాణ హైకోర్టు పూర్తి చేయాలి. ఇదే సుప్రీం తీర్పు సారాంశం. దీంతో ఇప్పుడు మార్గదర్శి చిట్స్ వ్యవహారం మరింత ముదిరింది. దాని విషయంలో మరింత లోతుగా విచారణ జరపబోతోంది. మొత్తానికి ఇన్ని సంవత్సరాలుగా మరి లాగుతూ వస్తున్నటువంటి ఈ కేసుకి చివరికి సుప్రీంకోర్టు డెడ్ లైన్ విధించింది. కేవలం ఆరు నెలలు. ఆరు నెలల లోపల మరి బాధితులకు సంబంధించిన క్లెయిమ్ చేశారా లేదా, దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే కావాలని, ఖచ్చితంగా ఈ కేసుని క్లోజ్ చేయాలని అయితే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు నిర్ణయాన్ని ఎలా తీసుకుంటారు, ఎలా ముందుకెళ్ళబోతారు? మరి ఇప్పటి వరకు రామోజీరావు చేసినటువంటి ఈ దందాకి సంబంధించిన క్లోజింగ్ అవుతుందా? ఇంతవరకు తనకు ఉన్న పలుకుబడి, భారీగా లాయర్లు వాళ్ళకిచ్చిన తాయిలాలతో మేనేజ్ చేసిన రామోజీరావు ఇప్పుడు సుప్రీంకోర్టు రంగంలోకి దిగి కేసుని క్లోజ్ చేయమని చెప్పారు. మరి నిజంగానే నష్టపోయినటువంటి వాటాదారులకి వాళ్ళకి కావాల్సినటువంటి మొత్తాన్ని చెల్లింపుదల చేస్తారా లేదా, సుప్రీంకోర్టు ఆదేశాలు ఇంకా ఎంతవరకు వెళ్తాయనేది చూడాలి.